శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 16th March నుంచి 31 మార్చ్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి మనం రాబోయే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అంటే రాబోయే రోజులు మీకోసం ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఎవరైతే మన ఈ రాశి ఫలాలు చూస్తున్నారో, ఫస్ట్ టైం చూస్తున్నారో, ఈ ఛానల్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో సింహరాశి వారికి సంబంధించిన రాశి ఫలాలు, దిన ఫలితాలు, చేయాల్సిన పరిహారాలు, అలాగే ముఖ్యమైన విషయాలు మనం ఈ ఛానల్లో ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంటాం. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. ఇక మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు మరీ ఈజీగా అర్థమవుద్ది. మరీ మీ జాతకం గురించి, మీకు జరగబోయే విషయాల గురించి మరి మీకు మరీ ఈజీగా తెలుస్తుంటుంది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసా? ప్రత్యేకంగా సింహరాశి వారికి ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. కాస్త భయపెట్టచ్చు, మీకు భయంలా అనిపించవచ్చు, కానీ అది 50% అందులో జరుగుద్ది, 50 to 60% జరుగుద్ది. మిగతా జరగదా అంటే మిగతా మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి ఆధారంగా ఉంటుందండి. కేవలం 100% దీనిపైన డిపెండ్ అయి ఉంటే మన జాతకం కూడా ఇంకో విలువ ఉంటుంది. అది కూడా కొన్ని చోట్ల మనకి పనిచేస్తుంటుంది. ఓకే, చూడండి, మీ రాశి నుంచి ప్రెజెంట్ అష్టమ స్థానం లోపల 4 గ్రహాల యుతి కలయిక కలగబోతుంది. 4 గ్రహాలు, చతుర్గ్రహ కూటమి, అది మీ రాశి నుంచి అష్టమ స్థానంలో ఉండబోతుంది. ప్రత్యేకంగా మీరు అష్టమ స్థానం ఏంటో తెలుసుకోండి. అష్టమ స్థానం ఇది దుఃఖ స్థానం, అష్టమ స్థానం ఇది ఆయుస్థానం, అష్టమ స్థానం ఇది మన రీసెర్చ్ ఏదైతే మనం సూక్ష్మాతి సూక్ష్మాల గురించి వివేచన చేస్తుంటామో ఆ స్థానం నుంచి, అష్టమ స్థానం నుంచి మనం అత్తగారిని కూడా చూస్తుంటాము. అష్టమ స్థానం నుంచి ప్రత్యేకంగా ఒక ఫార్ములా ఏదో ఉందంటే స్పిరిచువల్ కండిషన్ మనది ఎలా పెరుగుతుంటుంది దాని నుంచి చూస్తుంటాం. అష్టమ స్థానం లోపల చాలా చాలా ఓకల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. అష్టమ స్థానం నుంచి చాలా శుభ విషయాలు కూడా తెలుసుకోగలుగుతాము. అష్టమ స్థానం నుంచి కాస్త భయం కలిగించే విషయాలు కూడా మనం తెలుసుకోగలుగుతాము. అంటే ఏ భావం మరింత మంచిది కాదు, ఏ భావం మరింత చెడ్డది కూడా కాదు. కేవలం దాని అనుసారంగా అవి ఫలితాలు చేస్తుంటాయి. అష్టమ స్థానానికి, చతుర్థ స్థానానికి, ద్వాదశ స్థానానికి మోక్ష త్రికోణ స్థానం అని చెప్పారు. మోక్ష త్రికోణ స్థానంలో కనుక గోచరం కనుక గ్రహాలు ఎక్కువగా ఉన్నట్లయితే ఈ సమయం భౌతిక జీవిత పరంగా ఏంటి, భౌతిక జీవిత పరంగా టైం అంతా అనుకూలంగా ఉండదు. ఆధ్యాత్మిక క్షేత్ర దృష్టికోణంతో చాలా బాగుంటుంది. భౌతిక జీవితంతో ఎందుకు సరిగ్గా ఉండదంటే ఇది మోక్షంకి వెళ్ళేట దారిలో మిగతా ఇవన్నీ వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. జ్ఞానం పొందాలంటే భౌతిక జీవిత సుఖాన్ని వదిలేయాలి. ఒక బ్రాహ్మణుడు, ఒక బాల బ్రహ్మచారి ఎలా బ్రతుకుతాడు మీరు గమనించినట్లయితే ఆ రకంగా మీ మోక్ష త్రికోణంలో ఉన్న గ్రహాలు ఆ రకంగా ఫలితాలు ఇస్తుంటాయి. ఓకే, చూడండి, మీ లగ్నాధిపతి మీ రాశాధిపతి రాశి నుంచి అష్టమ స్థానంలో ఉండబోతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రాబోయే రోజుల్లో అవుతుంది ఏంటంటే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ రాబోయే రోజుల్లో మీకు కలుగుద్ది. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అంటే ఇది ఏదో కాస్త భయంలా అనిపిస్తుంటుంది, ఏదో సరిగ్గా ఉండట్లేదు, సరిగ్గా అనిపించట్లేదు, ఫ్యామిలీ పరంగా కుటుంబ పరంగా సరిగ్గా ఉండదు అని. ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే సూర్యుడు కనుక అష్టమ స్థానంలో ఉన్నట్లయితే ఆత్మవిశ్వాసం చాలా కోల్పోతారు. ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో చాలా కోల్పోతారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, అక్కడ రాహు ఉన్నాడు అష్టమ స్థానంలో. రాహు కనుక సూర్యుడు తోడుగా ఉన్నట్లయితే ఇది మొత్తం రాహు చాలా ఇవ్వగలుగుతాడు, చాలా తీసుకోగలుగుతాడు కూడా. రాహు దగ్గర అంత ఎనర్జీ రాహు దగ్గర ఉంది. ఈ రాహు మీ నుంచి చాలా కాన్ఫిడెన్స్ తీసుకోబోతున్నాడు. కాస్త కాన్ఫిడెన్స్ ఉండదు, కొద్దిగా భయం భయం ఉంటుంటుంది, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కలుగుతుంటుంటుంది. ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అర్థం అవ్వదు, మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు కూడా అర్థం అవ్వదు. మీరు ఎవరినైతే ఎక్కువ నమ్మారో వాళ్ళ నుంచే మోసపోయారు. ప్రత్యేకంగా చుట్టాల నుంచి చాలా చాలా ఘోర అవమానాలు అయితే సింహరాశి వారు చూసే ఉంటారు. అని ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక విషయం ఏంటంటే సింహరాశి వారికి అష్టమ శని మొదలవబోతుంది. షష్టగ్రహ కూటమి 29th మార్చికి ఉండబోతుంది. ఆ ఎపిసోడ్ మనం ఇంకో కార్యక్రమం అయితే చేయబోతున్నాం, అందులో ఉంటుంది. కానీ నేను చెప్పే ఫలితాలు ఏంటంటే చతుర్గ్రహ కూటమి అష్టమ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఇది 16 to 31 వరకు, 29th వరకు అని అనుకోండి, 29th వరకు ఉండబోతుంది ఇది. అంతవరకు ఈ గ్రహాల పరిణామాలు ఉంటాయి. తీవ్రంగా ఉంటాయంటే కాస్త తీవ్రంగానే ఉంటాయి. ఓకే, ఇందులో ఒక విషయం మీరు గమనించండి, డబ్బు సేవింగ్స్ అవ్వవు. ఒకవేళ సేవింగ్స్ ఏమైనా డబ్బు ఉన్నట్లయితే ఆకస్మికంగా అయిపోతాయి, ఆకస్మికంగా సడన్లీ అయిపోతాయి. ఇంకోటి ఏంటంటే మీ దశమాధిపతి అదే రకంగా మీ దశమాధిపతి అలాగే మీ తృతీయాధిపతి శుక్రుడు అవుతాడు. ఈ శుక్రుడు కూడా చూసుకున్నట్లయితే ద్వాదశ స్థానంలోనే అష్టమ స్థానంలోనే ఉన్నాడు. అది చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ వక్రగతిలో ఉన్నాడు. వక్రగతిలో కర్మాధిపతి తృతీయాధిపతి కనుక అష్టమ స్థానంలో ఉన్నట్లయితే జాబ్కి సంబంధించిన విషయాల లోపల కాస్త భయం పెరుగుతూ ఉంటుంటుంది. జాబ్కి సంబంధించిన విషయాల లోపల అంత క్లారిఫైగా మీరు ఉండలేరు. కార్యక్షేత్రాల లోపల అంత సరిగ్గా ఉండదు, కాస్త భయం భయంగా ఉంటుంది. కాస్త ఏదో ఒక రకం కాస్త మనం చేస్తే చిన్న పనిలో కూడా తప్పు అవ్వకూడదని మీరు చాలా ప్రయత్నిస్తుంటారు. అంటే కాస్త జాగ్రత్తగా మీరు ఉండినట్లయితే ఎక్కువ అంత ఇబ్బంది ఉండదు. మీరు బేఫికర్ కనుక ఉన్నట్లయితే, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఇబ్బంది అవుతుంది. బేఫికర్ అంటే ఏం తెలుసా, నిర్లక్ష్యంగా కనుక ఉన్నట్లయితే ఇబ్బంది అవుద్ది. చూసుకొని ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇది ఎవరికి బాగుంటుంది తెలుసా, ఎవరైతే డాటా ఎంట్రీ కావచ్చు, IT software రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ శుక్రుడు చాలా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. మీకు ఏదైనా అప్పచెప్పిన పని ఉన్నట్లయితే మీరు దాన్ని చాలా ఈజీగా, చాలా క్లిస్టర్ క్లియర్గా, అంటే మీరు చాలా ఈజీగా దాన్ని మీరు సాల్వ్ చేయగలుగుతారు. అని మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా చాలా ఈజీగా మీ కళ్ళ ముందు కనబడుతుంది. మీరు ఆ రకంగా కనుక పని చేస్తున్నట్లయితే. ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో సింహరాశి వారు, వాళ్ళు ఈ టైం లోపల, ఈ సమయకాలం లోపల ఎవరికి ఎలాంటి రకమైన హామీ అస్సలు ఇవ్వకండి. హామీ అస్సలు ఇవ్వకండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. మీ ధనాధిపతి వెంట అష్టమ స్థానంలో రాహు వెంట ఉన్నాడు, లగ్నాధిపతి వెంట ఉన్నాడు, తృతీయాధిపతి వెంట ఉన్నాడు. మీరు నోరు జారేదన్న మాట ఇచ్చినట్లయితే ఆ మాటకి అంత రిజల్ట్స్ ఉండవు. ఆ మాటకి అంత రిజల్ట్స్ ఉండదు అని అది అయ్యే అవకాశం ఎక్కువగా కనిపించట్లేదు. బీ కేర్ఫుల్గా ఉండండి. రాశి నుంచి సప్తమ స్థానంలో సాటర్న్ ఉండడం వల్ల, ఈ సాటర్న్ వల్ల ఓకే కాస్త చూసారు దాంపత్య జీవితంలో ఎలాంటి క్లిష్టమైన పరిణామాలు చూసారు, మీరు చూసే ఉంటారు దాంపత్య జీవితం ఎలా ఉందో. ఎవరికైతే బిజినెస్ సరిగా నడవట్లేదో సింహరాశి వారు, వాళ్ళ కొద్దిగా బిజినెస్ ముందుకెళ్తుంది. కొద్దిగా, నేను మరీ అంత బాగా చెప్పట్లేదు, కొద్దిగా ఒక 20 to 25% business లోపల కాస్త గ్రోత్ అయితే ఉంది. నేను ఈ మాట చెప్పగలుగుతాను, ఎందుకంటే సాటర్న్ సప్తమ స్థానం నుంచి వెళ్ళబోతున్నాడు కాబట్టి కొద్దిగా కొద్దిగా మంచి చేసైతే శనిదేవుడు మీకు వెళ్తీరుతారు. ఇంకొక విషయం మీరు గమనించండి, ఇక్కడ సాటర్న్ సప్తమ స్థానంలో ఉండి మీ హెల్త్కి సంబంధించి, మీ పార్ట్నర్ హెల్త్ అంటే మీ హస్బెండ్ హెల్త్, కెరియర్కి సంబంధించిన విషయాలు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాడు. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ లోపల చాలా ప్రాబ్లమ్స్ మీరు చూసే ఉంటారు. అయినా కూడా చాలా చూశారు. అవి కాస్త ప్రాబ్లంకి సొల్యూషన్ దక్కుద్ది. ఆ ప్రాబ్లం కాస్త సొల్యూషన్ దక్కుద్ది. అంటే మీ పార్ట్నర్కి మంచి ఫలితాలు అయితే ఈ సాటర్న్ మీకు ఇస్తాడు. ఇంకొక విషయం చూసుకోండి, దేవగురు బృహస్పతి రాశి నుంచి దశమ స్థానంలో ఉన్నారు. రాశి నుంచి దశమ స్థానంలో ఉన్నారు. దశమాధిపతి అష్టమాధిపతి రాశి పరివర్తన యోగం ఉండడం వల్ల ఎంత కుదిరితే అంత కార్యక్షేత్రాల లోపల పని బాగా చేయండి. ఈ పని నాకు వద్దు, నేను మానేస్తాను, ఇంకో కంపెనీ వెతుకుతుంటాను, ఇలాంటి కనుక మీకు పెట్టుకున్నట్లయితే ప్రాబ్లమ్స్లో పడతారు. అలా అస్సలు చేయకండి. కంపెనీ అస్సలు మారకండి. ఏ కంపెనీ ఉందో ఆ కంపెనీలో పని చేయండి. మీరు కంపెనీ మారలేదని ఆలోచన పెట్టుకున్నట్లయితే చాలా ఇబ్బందులు అయితే తప్పకుండా అవుతాయి, తెలుసుకోండి మీరు. కాబట్టి రిస్క్ అస్సలు ఈ టైం లోపల తీసుకోకండి. మీరు తర్వాత చెప్తాను, ఎప్పుడైతే జూపిటర్ మారుతాడో అప్పుడు మీరు కొన్ని విషయాల్లో మార్పు జరుగుద్ది. నేను చెప్పవే మరీ నెగటివ్ కేవలం ఈ 15 రోజుల వరకు ఉండబోతుంది, దాని తర్వాత అలా ఉండదు, మళ్ళీ మారుద్ది, తెలుసుకోండి. రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల కుజుడు ఉండబోతున్నాడు. యోగకారకుడైన కుజుడు భాగ్యాధిపతి చతుర్థాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది సింహరాశి వారికే తెలుసు. అది కనుక వదిలేసినట్లయితే సింహరాశి వారి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు సంబంధాలు అంతా సరిగ్గా కనిపించట్లేవు. సంబంధాలు అంతా సరిగ్గా కనిపించట్లేవు, కాస్త దూరం దూరం ఉంటున్నారు. కాస్త అంటే ఇంతకు ముందు ఉన్నట్టు ఆ ప్రకారంగా అయితే కనిపించట్లేవు. కొద్దిగా మీకు కూడా మనసులో అనిపిస్తుంది, నా ఫ్రెండ్ నన్ను మోసం చేస్తున్నా లేకపోతే నన్ను నా నుంచి దూరం చేసుకుంటున్నాడా అని అనిపిస్తుంది. డౌట్ రావడం క్లారిఫై ఓకే, నార్మల్ పాయింట్ అనేది, అందులో పెద్ద ఆలోచించాల్సింది ఏం లేదు. ధనస్థానంలో కేతు ఉన్నాడు, సెకండ్ హౌస్లో కేతు ఉన్నాడు. కాబట్టి అవుతుంది అంటే తెలుసా, ఫ్యామిలీ లోపల చిన్న చిన్న అదృశ్యమైన పరిణామాలు అవుతాయి. అంటే ఏదో ప్రాబ్లం ఉంటుంది కానీ సొల్యూషన్ అర్థం అవ్వదు. ఫ్యామిలీ లోపల ప్రాబ్లం ఉంటుంది. మీరు డాక్టర్ దగ్గర వెళ్ళినా కావచ్చు, ఒక బాబా దగ్గర వెళ్ళినా కావచ్చు, ఒక ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళినా కావచ్చు, ఒక బ్రాహ్మణుడి దగ్గర కావచ్చు, మీరు ఎవరి దగ్గర వెళ్ళినా ప్రాబ్లం ఉంటే కానీ సొల్యూషన్ అర్థం అవ్వదు, సొల్యూషన్ అర్థం అవ్వదు. మరి మీ జాతకంలో కన్యా రాశిలో ఏదైనా పాపగ్రహం కనుక ఉన్నట్లయితే ఇది చాలా తీవ్రమైన పరిణామాలు ఇస్తాయి. కాబట్టి చాలా మంది చూసినట్లయితే రాహుకేతు మారే కొద్దీ అవుతుంది అని తెలుసా, కెరీర్ లోపల మార్పు చేసుకోవాలని చాలా తాపత్రయం పడుతుంటారు. ఎందుకంటే కేతు నవమి తొమ్మిదో దృష్టి దేవగురు బృహస్పతితో పాటు కలుగుతుంది. ఇదంతా బాగుండదు, వైరాగ్యం కలుగుతూ ఉంటుంటుంది, బ్రతకడం పట్ల అంత ఇంట్రెస్ట్ కనిపించదు, వెళ్ళిపోవాలా అనిపిస్తుంటది ఉన్న చోట వదిలేసి, అలాంటి పరిస్థితి ఉంటుంటది. మీరు చూసే ఉంటారు, కలిగింది కావచ్చు. పరిహారాలు ఏదైనా చేయాల్సిన అవసరం ఉందని తప్పకుండా చేయండి. మీరు ఏదైతే చేస్తున్నారో చేస్తూనే ఉండండి. మీకు రాబోయే రోజులు అష్టమ శని మొదలవబోతుంది. ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, శని మహాదశ, శని అంతర్దశ ఎవరికైతే నడుస్తుందో ప్రత్యేకంగా స్త్రీలకి పరిహారాలు వేరు, పురుషులకి పరిహారాలు వేరు. ఎవరైతే సాధన చాలా చాలా ఇంట్రెస్ట్ ఉందో అలాంటి జాతకులకి, ఆడవాళ్ళకి మనం కాళికా అమ్మవారిది సాధన మనం చెప్పబోతున్నాము, మార్గదర్శనం చేయబోతున్నాము. అన్ని సాధన సామగ్రి మనం ఇస్తుంటాము. సాధన కేవలం మీరు చేయాలి, చేస్తే అవుతుంది అని ముందు చెప్తా. శనికి మీ శని మీకు ఏదైతే ఇవ్వాల్సిన దుష్పరిణామాలు ఏవైతే ఉంటాయో అందులోపల 80% తగ్గుతాయి. మీరు చేసినట్లయితే 80% ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అంటే అంత తలనొప్పి ఉండదు, అంత భయం కలగదు, ఇది తెలుసుకోండి. రెండోది ఏంటంటే ఎవరైతే మగవాళ్ళ సింహరాశి వారు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా విచిత్ర వీర హనుమంతుడు సాధన మనం చెప్పబోతున్నాము.
ఈ సాధన ప్రత్యేకంగా పురుషులు చేసినట్లయితే చాలా తొందరగా, అంటే వీళ్ళ ఎందుకంటే సింహరాశి వారు ఎలాంటి తత్వం తెలుసా? సింహరాశి లగ్నం ఏదైతే ఉందో ఇది స్థిర రాశి. వీళ్ళు తొందరగా అంత తొందరగా మార్పు కోరుకోరు. మేష లగ్నం మేషరాశి కొద్ది మార్పు కోరుకుంటారు తప్ప సింహరాశి వారు తొందరగా మార్పు కోరుకోరు. కానీ కొన్నిసార్లు జాగ్రత్తగా ఉండాలి తప్పకుండా. కాబట్టి హనుమంతుడు మీరు సాధన తప్పకుండా చేయాలి. మీరు చేద్దామని అనుకున్నైతే తప్పకుండా మీరు మా ఆఫీస్కి వాట్సాప్ చేయండి. తప్పకుండా సాధన గురించి ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని ఆడవాళ్ళకి ప్రత్యేకంగా కాళిక అమ్మవారి సాధన మనం చెప్పబోతున్నాం. ఇక్కడ ఎవరికైతే సాధన చేయడం కుదరదు, మాకు అవ్వదండి, మీరు ఏదైనా చేయండి అంటే మేము ప్రత్యేకంగా కాళిక అమ్మవారి కవచం, అదే రకంగా ఆంజనేయ స్వామి కవచం మనం నిర్మితం చేయబోతున్నాము. ఇక ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా మెడలో ధరించాల్సిందే. ఒకవేళ మీరు చేస్తే మంచిది, లేకపోతే మీరు కవచం వేసినా కూడా మంచిది, లేకపోతే మీరు ఏదైనా సాధన చేసినా మంచిది, లేకపోతే కవచం వేసుకున్నా మంచిది. ఇది కవచం ఏదైతే పూజ ఉందో ఇది 9 రోజుల వరకు ఉండబోతుంది. ఉగాది నుంచి 9 రోజులు అంటే నవరాత్రులు ఉండబోతున్నాయి, చైత్ర నవరాత్రులు ఉండబోతున్నాయి. ఈ నవరాత్రుల లోపల అవన్నీ మనం నిర్మితం చేయబోతున్నాము. ఒకవేళ కనుక మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చేయడానికి, చెప్పించుకోవడానికి తప్పకుండా వాట్సాప్ లోపల మీకు కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. ఇక మీరు డైలీ పరిహారాలు ఏవైతే చేస్తున్నారో కంటిన్యూ మీరు చేస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః.